pithapuram నియోజకవర్గంలోని చిత్రాడ గ్రామం ఈబీసీ కాలనీలోని జనసేన పార్టీ అధ్యక్షులు pithapuram కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి pawan kalyan తరపున ఎన్నికల ప్రచారం విస్తృతంగా నిర్వహించారు. ఈ ప్రచారంలో వెండితెర, బుల్లితెర నటీనటులు స్వచ్ఛందంగా పాల్గొన్నారు. ప్రచారంలో భాగంగా ఇంటింటికి వెళ్లి గ్లాస్ గుర్తుపై ఓటు వేయాలని, తమ అమూల్యమైన 2 ఓట్లు pithapuram ఎమ్మెల్యేగా pawan kalyan ballot number 4, Kakinada parliament ఉమ్మడి కూటమి అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ బ్యాలెట్ నంబర్ 9పై వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
pawan kalyan నాయకత్వం, pawan kalyan నాయకత్వం, pawan kalyan నాయకత్వం.
గ్రామంలో ఉన్నామండి, ఈబీసీ కాలనీలో ఉన్నాము. ఈ రోజుతో మూడో రోజు ఇక్కడ క్యాంపెయినింగ్ చేయడం. చిత్రాడ ప్రజలందరూ కూడా చాలా బాగా మమ్మల్ని అందరినీ రిసీవ్ చేసుకుంటున్నారు. ప్రజలందరూ కూడా చాలా పాజిటివ్ రెస్పాన్స్తో ఉన్నారు. Thank you.